అందరికీ నమస్కారము. మొన్న రోజు దగ్గుబాటి వెంకట ప్రసాద్ గారు ఏమంటున్నారంటే, మైనార్టీ ఒక మేయర్ వసీంకి డమ్మీ మేయర్ అంటున్నారు. ఆయనకి మాట్లాడే విధానమే తెలీదు, ఇంకా క్యాండిడేట్గా ఎట్లా సెలెక్ట్ చేసినాడో ఆ చంద్రబాబు నాయుడుకే తెలుసని మేము అంటున్నాము. ప్రజలంతా వినండి, ముస్లిమ్స్ ప్రజలందరూ వినాలా. ఆల్రెడీ బీజేపీతో అలయన్స్ ఉండేది టీడీపీ పార్టీకి ఎట్లా ఓట్లు పడవని ఆయనకి ఏంది మాట్లాడేది అర్థం కాక వసీం ఒక డమ్మీ మేయర్ అంటున్నాడు. కమ్యూనిటీకి ఎంత పెద్ద చెడ్డ పేరు వస్తుంది. ఆయనకి మాట్లాడే విధానం నేర్చుకోవాలని చెప్తున్నా. ఇంకోటి, అనంత వెంకటరామిరెడ్డి అన్న గురించి అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు. ఆయనది సొంతూరు బండ మీద పల్లి అంట. అక్కడ పోయి వయస్సులో ఉన్నోళ్ళు, పెద్దోళ్ళు, ముసలోళ్ళు ఉంటారు. ఆయన ఎంపీగా ఉన్నప్పుడు వాళ్ళ తండ్రి గారు కానివ్వండి, ఈయన కానివ్వండి, ఎలాంటి అభివృద్ధి చేసినారో కొంచెం తెలుసుకొని మాట్లాడితే బాగుంటుందని నేను కోరుతున్నాను దగ్గుబాటి ప్రసాద్ గారికి. నమస్కారం.